ఇస్లాం ధర్మంలో ఖురాన్ తో పాటు హదీసు కూడా తప్పనిసరియా? మరి ఖురాన్ గ్రంథము అల్లాపై, మన అల్లా ప్రవక్త గారిపై వహీ ద్వారా అవతరింపజేశాడు. అదేవిధంగా హదీసులు కూడా వహీ ద్వారా వచ్చాయా లేదా?
సోదరుడు ఏదైతే ప్రశ్న అడుగుతున్నారో, ఇస్లాం ధర్మంలో ఖురాన్తో పాటు హదీస్ కూడా తప్పనిసరియా? అలాగే ఖురాన్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై వహీ ద్వారా అవతరించింది, హదీసులు కూడా వహీ ద్వారా అవతరించాయా అని సోదరుడు అడుగుతున్నారు. అయితే ఈరోజు చాలా వరకు కొంతమందిలో ఉన్నటువంటి ఒక ప్రశ్న ఏంటంటే, ఖురాన్ సరిపోతుందండి, హదీసుల అవసరం లేదు అని మున్కిరీనే హదీస్ అని ఒక గ్రూప్ తయారైపోయింది. ఒక చిన్న విషయం చెప్తాను చూడండి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో కూడా హదీస్ గురించి చెప్పాడు. వ రబ్బుక ఫహద్దీస్, హదీస్ అంటే మాట. ఓకే, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో కూడా హదీస్ అనే ప్రస్తావన తెలియజేశాడు. ఉదాహరణకి సూరే అల్ హష్ర్, సూర నంబర్ 59 ఆయత్ నంబర్ 7 చదవండి. ప్రవక్త మీకు ఇచ్చిన దానిని మీరు తీసుకోండి, ఆయన నిషేధించిన వాటి జోలికి మీరు వెళ్ళకండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేస్తున్నాడు. ప్రవక్త మాకు ఏమిచ్చారండి? ప్రవక్త మీకు ఇచ్చిన దానిని తీసుకోండి, ఆయన నిరోధించిన విషయాల జోలికి మీరు వెళ్ళకండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మన ఖురాన్ ఇచ్చాడు. మరి ప్రవక్త వారు ఏమి ఇచ్చారు అంటే హదీసు. అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఖురాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఉదాహరణకి చూడండి, ఇప్పుడు ఎవరైనా చనిపోతే జనాజా నమాజ్ అని మనం వెళ్తాం కదండి. జనాజా నమాజ్ గుసులు ఎలా చేయించాలి, ఖబరస్థాన్ ఎలా తీసుకెళ్ళాలి, ఎలా తద్ఫీన్ చేయాలి, ఖురాన్లో ఉందా? ఖురాన్లో లేదు. అలా అని మునికిరినే హదీస్ నమ్మని వాడు చనిపోతే శ్మశానంలో పెట్టండి. మళ్ళీ ఎందుకు పెడుతున్నారు అంటే తద్ఫీన్ చేసే విధానం మీకు ఖురాన్లో ఎక్కడ లేదు. అది అలాగే 5 టైమ్స్ నమాజ్ చదవండి అని ఖురాన్లో వివరణ ఉందా అంటే వివరణ లేదు. ఫజర్లో, జొహర్లో, అసర్లో, మగ్రిబ్లో, ఇషాలో ఇన్ని రకాతులను ఎక్కడైనా ఉందా? లేదు. మరి ఇక్కడ హదీస్ అవసరం కదా. అలాగే మీరు నిఖా చేసుకోండి, ఎలా చేసుకోవాలో ఖురాన్లో ఉందా? లేదు, హదీస్లో మనకుంది. అలాగే బాబు లేదా పాపుడితో మీరు అఖీఖా చేయండి, ఎక్కడ ఉంది? హదీసుల్లో ఉంది. కాబట్టి మీరు ఏం తినాలి ఏం తినకూడదో కొన్ని విషయాలు ఖురాన్లో ఉంటే చాలా విషయాలు హదీసుల్లో కూడా ఉన్నాయి. కాబట్టి ఖురాన్ మరియు సహీ అహదీస్ మనకు అవసరము. ప్రవక్త చెప్పారు, నేను మీ ముందు 2 వస్తువులు వదిలి వెళ్ళిపోతున్నాను, వాటిని మీరు గట్టిగా పట్టుకుంటే మీరు గుమ్రా అవ్వరు, మార్గభ్రష్టులు అవ్వరు. ఒకటి అల్లాహ్ గ్రంథము ఖురాన్, రెండు నా సున్నత సాంప్రదాయము. ఈ రెండు గట్టిగా పట్టుకుంటే మీరు మార్గభ్రష్టులు అవ్వరు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. కాబట్టి ఈ రెండు కూడా మనం అనుసరించాలి, ఆచరించాలి తప్పనిసరి. అలానే కొన్ని జైఫ్ హదీసులు ఉన్నాయి. జైఫ్ హదీసులుని బలహీనమైనటువంటి హదీసులు అంటారు. అదేవిధంగా కొన్ని ఏంటంటే మన్గఢ్ హదీసులు ఉన్నాయి, మౌజు, వీటిని కూడా తీసుకోకుండా సహీ అహదీస్, ఉదాహరణకి సహీ బుఖారీ, ముస్లిం, అబుదావుద్, తిర్మిజీ, నిసాయి, ఇబ్నే మాజా, ఇందులో సిహాసిత్తా, వీటన్నిటిని కూడా ఇందులో సహీ అహదీసుల్ని ఫిఖావేత్తలు, హదీసు యొక్క విద్వాంసులు వీటన్నిటి కూడా బలహీనమైనటువంటి హదీసులు ఏంటి, దృఢమైనటువంటి హదీసుల్ని వేరు చేశారు. దాన్ని మనం ఫాలో అవ్వాలి. కొన్ని కొన్ని కల్పితాలు ఉన్నాయి, ఆ కల్పితాలు ఏంటి, ఒరిజినల్ ఏంటో తెలియాలంటే మనం కొద్దిగా నాలెడ్జ్కి దగ్గర అవ్వాలి. కాబట్టి ఇక్కడ ఖురాన్ హదీస్ రెండు ఉంటేనే స్వర్గానికి వెళ్తాము. లేదంటే ఖురానే కావాలి అంటే అది మార్గభ్రష్టత్వం తప్ప మరి ఏమీ లేదు. ఎందుకంటే ఖురాను ఆజ్ఞాపిస్తుంది, అది ఎలా చెయ్యాలి అని తెలియాలంటే హదీస్కు వెళ్ళాల్సిందే. హదీస్ లేకుంటే ఇప్పుడు అజాన్ ఇవ్వాలి, అజాన్ యొక్క పద్ధతి ఐలే ఖురాన్ వాళ్ళు కూడా ఇస్తున్నారు కదండి అజాన్, వారు కూడా మసీద్కి వస్తున్నారు కదా. అజాన్ ఇచ్చే పద్ధతి ఎక్కడైనా ఖురాన్లో మీరు చూపించగలుగుతారా? అలాగే ఒక వ్యక్తి చనిపోతే ఎలా సమాధి చేయాలో ఖురాన్లో చూపించగలుగుతారా? వివాహం పూర్తిగా ప్రాసెస్ ఏంటి ఖురాన్లో చూపించగలుగుతారా? లేదు కదండి. మరి అలాంటప్పుడు హదీస్ అవసరం లేదు, హదీస్ అవసరం లేదంటే ఇది చాలా పెద్ద మూర్ఖత్వము, అజ్ఞానం తప్ప మరేమీ లేదు. అల్లా అలాంటి అజ్ఞానం నుండి మనల్ని కాపాడుగాక. ఆమీన్.
దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్, మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది, ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియచేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రోడక్ట్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.
బ్రదర్ సిరాజ్ అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.